Hey hello friends, welcome back to my channel. మీరు చూస్తున్న Trivedh Kanna YouTube channel. Adaab, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రమ్ భూపాలపల్లి. యాక్చువల్గా ఈరోజు అయితే నేను నాగార్జున సాగర్కి అయితే వెళ్ళబోతున్నాను. యాక్చువల్ నాకు ఇక్కడి నుంచి అయితే త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. సో ఇంకా నేనైతే లగేజ్ అయితే అంతా ప్యాక్ చేసుకున్నాను. యాక్చువల్ ఏంటంటే బైక్ పైన అయితే వెళ్ళబోతున్నాను. సో ఇంకా నేను లగేజ్ అయితే అంతా ప్యాక్ చేసుకున్నాను. ఇంకా లగేజ్ అయితే అంతా బైక్కి ప్యాక్ చేసేసి నేనైతే ఇంకా స్టార్ట్ అయితే అవుతాను. చలో let's get in the video. నేను లగేజ్ అయితే అంత ప్యాక్ చేసుకున్నాను. వర్షం పడేలా ఉన్నది. మళ్ళీ ఏం చేశానంటే రెయిన్ కవర్స్ వేసాను. ఇది మా కజిన్ వస్తున్నాడు. మా కజిన్ కోసం కూడా ఒక హెల్మెట్ అయితే పెట్టుకున్నాను. వెదర్ అయితే వర్షం పడేలా ఉన్నది. యాక్చువల్గా ఫోర్ ఓ క్లాక్ నుంచి అనుకుంటున్నాను స్టార్ట్ అవుదామని చెప్పేసి. నేను ఇంకా నాకు లగేజ్ అంతా సర్దుకునేసరికి ఈ టైం అయితే అయింది. నేను యాక్చువల్గా ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. మమ్మీ వచ్చేసి వీడియోని అయితే తీస్తుంది. సో నేను ఇంకా రెడీ అవ్వడానికైతే బయలుదేరడానికైతే రెడీగానే అవుతున్నాను. చూడండి, లగేజ్ అయితే చాలానే ఉంది. టూ డేస్కి ఇంత లగేజ్ అని అనిపించింది నాకే. కాకపోతే దీంట్లో ఉన్న ప్రతి ఐటెం నాకు యూజ్ అవుతుందని అనిపించింది. అందుకోసమనే ఇంత లగేజ్ అయితే తీసుకున్నాను. చూడండి, వెదర్ అయితే వర్షం పడేలాగానే ఉంది. సో నేను అందుకోసమనే లగేజ్ అంతా ప్యాక్ చేసి మళ్ళీ రెయిన్ కవర్స్ అయితే వేసాను. వరంగల్లో అయితే మా కజిన్ అయితే పికప్ చేసుకొని వెళ్తాను. ఎల్లో దారిలో ఫుల్ వర్షం అయితే పడుతుంది. వర్షం పడుతుంటే మేము ఒక బంక్లోకి వెళ్ళేసి మేము రెయిన్ కవర్స్ వేసుకొని మళ్ళీ స్టార్ట్ అయితే అవుతున్నాము. చూడండి, ఆల్మోస్ట్ మేము మాకు ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. చూడండి, రోడ్డు గూగుల్ మ్యాప్స్ని నమ్ముకుంటే మాకు ఎక్కడెక్కడో చూపిస్తుంది. రోడ్స్ అయితే అస్సలు బాగాలేవు. ఇది అండర్ గ్రౌండ్ టన్నల్ వచ్చేసింది. దీంట్లో యాక్చువల్గా అసలు డేంజర్గా ఉన్నాయి వాటర్. కొంచెం ముందుకు వెళ్ళిన కొద్దీ ఇంకా వాటర్ అయితే డెప్త్గా వెళ్తున్నాయి. సో ఇంకా అందుకోసం అని చెప్పి ఈ రూట్ వెళ్ళడం బాగోదని చెప్పేసి మేము మళ్ళీ వేరే రూట్ నుంచి వెళ్ళి అయితే బ్యాక్ అయితే వెళ్ళేసి మళ్ళీ వేరే రూట్ నుంచి వెళ్ళి అయితే వెళ్ళాము.
నైట్ టూ ఓ క్లాక్కి మేము ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫుల్ నిద్ర వచ్చేసింది. సో ఇక్కడే మేము దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర అయితే పడుకుందాము.
ఇక్కడే లేసి రెడీ అయితే అయ్యాము. మళ్ళీ నేను క్యాంపింగ్ టెంట్ అది ఇదంతా క్లోజ్ చేసుకొని నేను మళ్ళీ లగేజ్ అయితే అంతా ప్యాక్ చేసుకున్నాను. ఇంకా మేమైతే నాగార్జున సాగర్కి అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాము. యాక్చువల్ ఇక్కడ నుంచి వెళ్ళి మాకు ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది, అంటే థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉందంట. ఫార్టీ మినిట్స్లో వెళ్ళిపోతామని చెప్పేసి అని అన్నారు. ఇక్కడ బంక్ వాళ్ళు అయితే కొంచెం మనకి కొంచెం హెల్ప్ అయితే చేశారు. ఇక్కడే మనం మనం స్టే చేయడానికి హెల్ప్ అయితే చేశారు. ఇంకా ఇక్కడి నుంచి అయితే మనమైతే స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇక్కడ టిఫిన్ చేసాము, ఇక్కడ టిఫిన్ చేసి ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాం. ఇక్కడ నుండి అయితే నేనైతే మళ్ళీ నాగార్జున సాగర్కి అయితే స్టార్ట్ అయితే అవుతున్నాను. యాక్చువల్లీ బంక్ వాళ్ళు అయితే చాలా హెల్ప్ చేశారు. యాక్చువల్లీ వాళ్ళకి thank you చెప్పినా సరిపోదు, ఎందుకంటే ఇంకా వాళ్ళు అంత రెస్పాన్స్ ఇచ్చారు. మార్నింగ్ లేవగానే వచ్చేసి అన్న ఇక్కడ ఇది ఇది అని చెప్పేసి మాకైతే వాళ్ళు వాళ్ళే మా దగ్గరకు వచ్చి చాలా హెల్ప్ అయితే చేశారు. యాక్చువల్లీ లగేజ్ తీయడం పెట్టడం అసలు బైక్కి అసలు చాలా రిస్క్ ఉంది. యాక్చువల్లీ యూట్యూబర్స్ ఎలా చేస్తున్నారో నాకు చాలా గ్రేట్ అని అనిపించింది. నైట్ వర్షం కొట్టింది, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మాకైతే ఫుల్ ఎండనైతే కొడుతుంది. మేము ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చాము నాగార్జున భవన్. ఎండ కొట్టినా కూడా మాకైతే స్వెట్ అయితే రావట్లేదు, కూల్గానే ఉంది. సో ఇంకా మేము అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఆగి మధ్యలో కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాము. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. చిన్నగానైతే ఘాట్ అవుతుంది. రైట్ సైడ్ మొత్తం మనకి డ్యామ్ నిండినప్పుడల్లా రైట్ సైడ్ రోడ్ వరకు వస్తాయంట వాటర్ వచ్చేసి. ఆల్మోస్ట్ బుద్ధవనం ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాటర్ అయితే అసలు చాలా తక్కువగా ఉన్నాయి. అసలు సమ్మర్ కదా, అసలు మొత్తం అసలు వాటర్ ఏం లేకుండా అయిపోయినవి. చూడండి ఆల్మోస్ట్ అసలు మొత్తం తగ్గిపోయాయి వాటర్ వచ్చేసి.
సమ్మర్ కదా యాక్చువల్గా ఇది ఎవరైతే రావట్లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు చూడ్డానికి. యాక్చువల్గా పైన డ్యామ్ పైన రోడ్డు ఉంది. మమ్మల్ని అక్కడ నుండి అయితే లోపలికి అయితే వెళ్ళనివ్వలేదు. సో అందుకోసం అని చెప్పి మేము మళ్ళీ కింది సైడ్ అయితే వెళ్తున్నాం. బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాము. బ్రిడ్జ్ దాటిన తర్వాత ఆంధ్ర బార్డర్ అని చెప్పేసి అని అన్నారు. చూడండి అక్కడ బ్రిడ్జ్ అయితే లాస్ట్ టైం వర్షాలకైతే కూలిపోయిందంట. మళ్ళీ తర్వాత కొత్త బ్రిడ్జ్ ఇది అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇంకొక విలేజ్ ఉంది. ఆ విలేజ్లోకి వాళ్ళు ఎలా వెళ్తారో ఏమో కానీ అసలు చాలా డిస్టెన్స్ ఉంది. చాలా చిన్నగానే అయితే కనబడుతుంది ఆ విలేజ్ వచ్చేసి. డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము. అసలు వాటర్ ఏం లేవు. కింద కూడా ఫ్లోటింగ్ అయితే ఉంటుంది. యాక్చువల్గా నార్మల్గానైతే శ్రీశైలం డ్యామ్ దగ్గర అయితే కింద ఫ్లోటింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అలా కూడా లేదు. చాలా అంటే అసలు మొత్తానికి వాటర్ లేకుండా అయిపోయినాయి. ఇవన్నీ స్టోరేజ్ వాటరే ఇక్కడ ఉన్నాయి అనేసి మొత్తం స్టోరేజ్ వాటరే ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇక్కడ ఏం చూస్తామని చెప్పేసి మేము మళ్ళీ రిటర్న్ అయితే వెళ్దామని ఫిక్స్ అయితే అయ్యాము. చూడండి అక్కడ ఒక అతను అయితే బోటింగ్ అయితే చేస్తున్నాడు, ఫిషింగ్ అయితే చేస్తున్నాడు. ఇంకా ఇక్కడికి యాక్చువల్గా ఏంటంటే వర్షాకాలం వస్తే బాగుంటుందని అనిపించింది. కాకపోతే ఏంటంటే ఒకసారి చూద్దాము, బుద్ధవనం దగ్గరికి అయితే వద్దాము, అది మళ్ళీ త్వరలో ఓపెన్ అవబోతుందని చెప్పేసి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. అక్కడి నుంచి అయితే మనకైతే ఆంధ్ర బోర్డర్ అని చెప్పేసి అని అన్నారు.
ఇక్కడే మమ్మల్ని అయితే అసలు ఆ బ్రిడ్జ్ పైకి అయితే వెళ్ళనివ్వలేదు. సో ఇంక మామూలుగా నడుచుకుంటూ వెళ్ళి కొంచెం చూపిద్దామని చెప్పేసి నేనైతే అక్కడే బయట బండి పార్క్ చేసి నేనైతే డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాను. బోటింగ్ చేద్దామని అనుకున్నాము. బోటింగ్ లేదు అని చెప్పేసి అని అన్నారు. ఇంకా క్రౌడ్ ఎవరు లేరు కదా అని చెప్పేసి బోటింగ్ కూడా లేదని చెప్పేసి అని అన్నారు. సో ఇంకా మేము బోటింగ్ కూడా వెళ్ళలేదు. డ్యామ్ చూసేసి అయితే మేమైతే మళ్ళీ బుద్ధవనం దగ్గరికి అయితే స్టార్ట్ అయితే అవుతున్నాము. బుద్ధవనం వచ్చేసి మనకి యాక్చువల్లీ ఇక్కడ నుండి అయితే ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. సో ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి బుద్ధవనంకి వెళ్ళేసి బుద్ధవనం ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నాం. ఆల్మోస్ట్ బుద్ధవనం దగ్గరికి కూడా వచ్చేసాము.
అడిదిరా తీసి
ఇక్కడే పార్క్ చేసి, పార్కింగ్ కూడా చాలా పెద్దగానే ఉంది ప్లేస్ ఉంది.
ఆపేసేయి.
పార్క్ చేసి మేమైతే హండ్రెడ్ రూపీస్ అయితే టోకెన్ అయితే తీసుకున్నారు. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అన్నారు. సో మేమైతే చేసి బయట నుంచి అయితే స్టార్ట్ అయితే లోపలికైతే వెళ్తున్నాము. బయట నుంచి వ్యూ అయితే అసలు మామూలుగా లేదు, అదిరిపోతుంది. ఇంకా ఇది పూర్తి స్థాయిలో ఓపెన్ అవ్వలేదు. సో అందుకోసం అని చెప్పి మనకి కెమెరాస్ కూడా అలౌ అయితే చేశారు. మీకు అందుకోసం అని చెప్పి ఇప్పుడైతే వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాము, మళ్ళీ తర్వాత ఈ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో, మనకి మొబైల్స్ ఎలా ఉంటాయో ఉండయో అని చెప్పేసి నేను ఇప్పుడే వచ్చేసి ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే తర్వాత మనకి ఎవరైనా వచ్చిన మొబైల్స్ అలౌ లేనప్పుడు మామూలు వెళ్ళి మనం చూడడం తప్ప చేసేది ఏం లేదు. సో అందుకోసం అని చెప్పి నేను ముందే వచ్చాను. యాక్చువల్గా ఇది ఇంకొక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లోనైతే ఓపెన్ అయితే అవ్వబోతుంది. ఇంకా అప్పుడు మనకు మొబైల్స్ అయితే అలౌ అవుతుండయి. సో అందుకోసం అని చెప్పి నేనైతే ముందే వచ్చి ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మనము గేట్ దగ్గర నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ ఒక two hundred meters three hundred meters అయితే నడుచుకుంటూనైతే వెళ్ళాలి. ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉండే, ఎవరు లేరు యాక్చువల్గా. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఉంటారు కావచ్చు, అంతకు మించి అయితే ఎక్కువనైతే ఎవరైతే లేరు. ఫస్ట్ మేము పైన హాల్లోకి వెళ్ళకుండా మేమైతే కిందకైతే వెళ్తున్నాము. ఒకసారి చూద్దాం ఏముంది ఎక్కడ ఏంటి అనేది. మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి కింద చూసేసి కిందనైతే ఏం లేదు. ఆచార్య నాగార్జునది స్టాచ్యూ అవుతుంది. అది చూసేసి మేము మళ్ళీ పైకి అయితే వస్తున్నాము. డిజైన్ అయితే అసలు మామూలుగా లేదు. సైడ్ వాల్స్ కానీ అంతా చాలా బాగా డిజైన్ చేశారు. మొత్తం బండరాయితోనే కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి చాలా బాగున్నాయి. ఇదే మెయిన్ ఎంట్రన్స్. యాక్చువల్గా బౌద్ధ క్షేత్రం థాయిలాండ్, వియత్నాం, కంబోడియా, జపాన్ లాంటి దేశాల్లోనే ఉన్నాయని మనం అనుకుంటాం. కానీ ఆసియాలోనే అతిపెద్ద బౌద్ధ క్షేత్రం మన తెలంగాణలోనే ఉంది. ఈ బుద్ధవనం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ సమీపంలో నందికొండ హిల్స్ కాలనీలో నిర్మించారు. ఇది ఒక అతిపెద్ద అంతర్జాతీయ బౌద్ధ క్షేత్రం. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆసియా ఖండంలోనే అతిపెద్ద అతిపెద్దగా సుమారు వంద కోట్ల రూపాయలతో రెండు వందల నలభై ఏడు ఎకరాల్లో నిర్మించారు ఈ బౌద్ధ క్షేత్రం. ఇది వచ్చేసి మే పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున ప్రారంభించారు.
చూడండి పైన టాప్ అసలు మామూలుగా లేదు. అసలు లోపలికి అసలు రాగానే వావ్ అని అనిపించేలాగా ఉంది. చూడండి, ఇది యాక్చువల్గా ఎవరు ఎక్స్ప్లోర్ చేయకపోవడం వల్ల దీన్ని మనము ఇది వెలుగులోకి అయితే రాలేదు. కానీ ఇది చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మీరైతే వెళ్ళి చూడండి. యాక్చువల్గా ఏంటంటే నేను కూడా రావడానికి రీజన్ ఏంటంటే త్వరలోనే ఇక్కడైతే మనకి ఓపెన్ అవ్వబోతుంది. సో నేను ఎక్స్ప్లోర్ చేయడానికి నాకు మీకు చూపించడానికి నాకు వీలవ్వదు అని చెప్పేసి నేనైతే ఏం చేశాను, ముందే వచ్చి ఇప్పుడు ఓపెన్ అవ్వక ముందుకే వచ్చేసి నేనైతే చూపిస్తున్నాను. చూడండి, అసలు మామూలుగా లేదు. చూడండి ఒకసారి టాప్ ఎలా ఉందో, మామూలుగా లేదు. యాక్చువల్గా నేను కూడా తర్వాత వెళ్దాంలే రైనీ సీజన్లో అని చెప్పేసి అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇది త్వరలో ఓ ఓపెన్ అవ్వబోతుందని చెప్పేసి నేను నాకు ఇక్కడ సరౌండింగ్స్లో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే సో నేను వాళ్ళని కనుక్కుంటే మీరు ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే ఇప్పుడే వెళ్ళండి, తర్వాత వెళ్ళడం తర్వాత ఎక్స్ప్లోర్ చేయడానికి కుదరదని చెప్పేసి అని అన్నారు. సో అందుకోసం అని చెప్పి నేనైతే ఇప్పుడే వచ్చాను. మళ్ళీ తర్వాత కుదరదు, మీ అందరికీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేనైతే రావడం జరిగింది. అలాగే మా కజిన్ కూడా నాకైతే పంపించడం జరిగింది. సో ఇంకా మీకు ఒకసారి ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దామని చెప్పేసి నేనైతే వచ్చాను. మనకి చూడండి, ఇక్కడ మనకి ఈ బౌద్ధ క్షేత్రం వెనకాల మనకి ఒక పెద్ద బుద్ధుడిది విగ్రహం అవుతుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎప్పుడైనా మనం వాటర్ కానీ ఏమైనా స్నాక్స్ కానీ ఏమైనా తీసుకుంటే ముందే తీసుకొని రావాలి. ఇక్కడ క్యాంటీన్లో కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సో నేను మీకైతే క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమున్నాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే అంటే snacks in the sense only biscuits ఉన్నాయి, ఇంకా పఫ్స్ కానీ ఇంకేమైనా మామూలుగా తినేవాళ్ళు ఉంటారు కదా ఎవరైనా, ఎవరు ఫుడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైతే ముందే తీసుకొచ్చుకోవడం బెటర్ అని అనిపించింది. చూడండి, క్యాంటీన్ దగ్గరికి అయితే నేను వచ్చేసాను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత క్యాంటీన్లోనైతే ఏముంటాయంటే క్యాంటీన్లో ఏమైనా ఉంటాయా ఇక్కడ?
Snacks, ice cream, cool drinks, tea, coffee.
Cool drinks, snacks. Snacks ఏముంటాయి అంటే తినడానికి?
తినడానికి ఇవే ఉన్నాయి ఈడ. బిస్కెట్లు, biscuit packet, tea, coffee.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటారా అంటే?
Morning ten thirty, సెవెన్ థర్టీ, నైట్ సెవెన్ థర్టీకి వెళ్ళిపోతా.
ten థర్టీకి వస్తారా? సెవెన్ థర్టీ వరకు క్రౌడ్ వస్తూనే ఉంటారా ఇక్కడికి?
అంటే మామూలుగా వస్తారు.
ఇక్కడికి వచ్చేసిన తర్వాత క్యాంటీన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆంటీ ఒకసారి అయితే వెళ్ళి ట్రై చేయండి, ఒకవేళ ఎవరైనా క్రౌడ్ ఉంటే మీకు బోటింగ్ కూడా చేస్తారని చెప్పేసి అని అంటే నేను బోటింగ్ దగ్గరికి అయితే వచ్చాను. యాక్చువల్గా ఏంటంటే ఎవ్రీ ఒక థర్టీ మెంబర్స్ సిక్స్టీ మెంబర్స్ అయితే బోట్ అయితే స్టార్ట్ చేస్తారంట. సో యాక్చువల్గా నాగార్జున కొండకైతే వెళ్ళదంట, ఏదో జాలీ రైడ్ అని చెప్పేసి అని అన్నారు. సో ఇంకా జాలీ రైడ్ థర్టీ మెంబర్స్ అంటే మనకైతే ఇంకా అంత అవకాశం లేదని చెప్పేసి మేమైతే వచ్చేసాము. చూడండి మధ్యలో మాకు కొంచెం అలసిపోయాము. మేము ఇక్కడ ఒక వెళ్ళే దారిలో ఒక చెట్టు దగ్గర అయితే రెస్ట్ తీసుకొని మేమైతే మళ్ళీ రిటర్న్. యాక్చువల్గా ఏంటంటే మాకు నైట్ నిద్ర సరిపోలేదు. సో ఇక్కడే కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని మేము మళ్ళీ అయితే స్టార్ట్ అయితే అయిపోయాము. ఆల్మోస్ట్ మేము వైజాగ్ కాలనీకి కూడా వచ్చేసాము. చూడండి అసలు మామూలుగా లేదు. ఇక్కడ మామూలుగా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఈ వైజాగ్ కాలనీ ఇక్కడికైతే రాలేదు, ఎందుకంటే చాలా దూరం వాటర్ ఉండే. సో ఇప్పుడు ఇంకా వాటర్ కూడా ఏం లేవు, డ్యామ్లోనే ఏం లేవు, ఇక్కడే ఉంటాయి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. కొంచెం రిస్కే ఇక్కడికి రావడం. మనము ఇక్కడికైతే నేను వచ్చేసి ఇక్కడే ఇంకా క్యాంపింగ్ వేసుకుందాం అని చెప్పేసి మేమైతే ఇక్కడే ఆగిపోయాము. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my video.